ఈరోజు భారతదేశ స్వతంత్ర దినోత్సవం 78వది. ఈ పండగ నాడు పవన్ కళ్యాణ్ గారు కొత్త కొత్త తీర్మానాలు అవి కొన్ని కొన్ని చేస్తున్నట్టు కనపడింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి గత ఏడాది ఏదో మిలిటరీ డ్రెస్ లాగా ఏదో బ్లాక్ డ్రెస్ ఒకటి వేసుకొని వచ్చి, ఒక రాజ్యాంగం బుక్ పట్టుకొని వచ్చి, నువ్వెంత నీ బతుకెంత జగన్ ఐదు అని అంటూ 33,000 మంది అమ్మాయిలు తప్పిపోవడానికి కారణం వాలంటీర్లు తప్పిపోవటం కంటే కూడా ఇంకా పెద్ద మాట మాట్లాడాడు. వీళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వేరే వాళ్ళకి మార్కెట్కి అమ్మేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. అటువంటి మాటలు మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2019లో లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తిట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2024కి వచ్చేసరికి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు సార్ అని అడిగినందుకు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మీ ప్రభుత్వ హామీల పరిస్థితి ఏంటి సార్? మీరు సుగాలి ప్రీతి అంశం ప్రభుత్వం రాగానే నెరవేర్చుకుంటామన్నారు. ఆడబిడ్డలపైన చెయ్యి వేసేయాలన్నా, కను సైగ అటు చూడాలన్నా నరికేస్తాను, కొరికేస్తాను, పీకేస్తానన్నారు. ఇప్పుడు అధికారం మీ చేతిలో ఉంది, మీరు ఏంటి సార్ పరిస్థితి? ఆ ముచ్చుమర్రి ఘటన గురించి ఏం మాట్లాడారు సార్ ఇట్లా అని చెప్పి సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళని తగు చర్యలు తీసుకుంటాము ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలన్నట్టుగా హెచ్చరికలు జారీ చేశారు. బహుశా మీకు నరేంద్ర మోడీ గారు బాగా క్లోజ్ కదండి, రాజ్యాంగం మీద అమితమైన ప్రేమ కదండి. ఈ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ఏంటంటే ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు స్పందించాలి, ప్రతి ఒక్కరు నాయకులుగా చలామణి అయ్యే వాళ్ళు, పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి పైన స్పందించాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయి ఉండాలి. ఆ మాటలను వాడుకోవడానికి మేము అడ్డం, మేము మాట్లాడకూడదు. ఈ దేశం మేము బొట్ల, మేము ఏడ సముద్రంలోనో ఏడాడో దొరికితే మొత్తం వచ్చే దేశంలో బతుకుతున్నాం. ఎందుకు ఆ సిఏఏ చట్టం మా మీద ఇంప్లిమెంట్ చేస్తారు ఎందుకు వదిలితే? స్వామి మేము ఇక్కడే పుట్టాం, మేము ఇక్కడే ట్యాక్సులు కడుతున్నాం, సస్తే సస్తాం, ఏమైంది? 5 ఏళ్ళు చంపితే చంపేయండి, ఏమైంది? మేము బతికి ఏం పుల్లబడిచి మేమేమన్నా ప్రపంచ విజేతలం కాలేం కదా. మహా అయితే మా మాటలు ఇది అది ఇది అని చెప్పగలుగుతాం. సార్ ఇది సార్ అది సార్ ఇట్లా ఎందుకు చేశారు సార్ ఇది అని చెప్తాం. వ్యక్తిగతంగా మాట్లాడితే మాట్లాడండి. వ్యక్తిగతంగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు బయట. క్వశ్చన్ వేలో పద్ధతిగా అడిగే వాళ్ళు ఖచ్చితంగా మేము క్వశ్చన్ వేలోనే మాట్లాడతాం. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన నిజమైన మనస్తత్వం ఇలా ఉంటుంది. ఇటువంటి మాటలు మాట్లాడినందుకంటే సోషల్ మీడియాలో వాళ్ళని అసలు శిక్షిస్తాడంట, కొరికేస్తాడంట, నరికేస్తాడంట. ఒకసారి వీడియో చూడండి. ఇట్లా మాట్లాడినప్పుడు మేము మాట్లాడతా కానీ సార్ మీరు ఈరోజు మాట్లాడింది, ఇందాక కాకినాడలో మాట్లాడింది, మీరు జెండా వందన కార్యక్రమానికి వచ్చినప్పుడు మీ స్వయంగా మీ మాటలతో మీరు మాట్లాడిన మాటలు మీరు చూస్తే మీకే ఏమనిపించిద్దో, మీ మాటలకే ఇంకో క్వశ్చన్ చేయకుండా ఎలా ఉంటారు మేము అనేది మీరే చూడండి.
లా అండ్ ఆర్డర్ గత ప్రభుత్వంలో చాలా క్షీణించిపోయింది.
మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో 10 ఏళ్ల పాపని, ఇంకా పూర్తిగా 18 ఏళ్ళు రాని పిల్లలు, 14 ఏళ్ళు, 13 ఏళ్ళు పిల్లలు ఏ విధంగా మనకి మానానికి భంగం కలిగించేలా ఎలా ప్రవర్తించారు మనందరికీ తెలుసు. 14 ఏళ్ల సుగాలి ప్రీతికి స్కూల్కి వెళ్ళడానికి ఇంటికి వెళ్ళిన సుగాలి ప్రీతి తిరిగి ఇంటికి రాలేదు, శవమై తిరిగి వచ్చింది. ఎటు చూసిన గత ప్రభుత్వ కాలంలో లా అండ్ ఆర్డర్ చాలా బలహీనపడిపోయింది.
రే, అని ఎవరికైనా చూపించండి రా.
వాస్తవంలో మాట్లాడితే సుగాలి ప్రీతి అంశం 2017 చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కేసు కప్పగెప్పారు, వాళ్ళ అమ్మకి డబ్బులు ఇచ్చారు, తర్వాత ఇంటి స్థలం ఇచ్చారు. వాళ్ళ అమ్మకి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చూపిస్తామంటే మాకొద్దు, మా కూతురు న్యాయం ఐదు అంది. సిబిఐ వాళ్ళు దర్యాప్తు జరుగుతూ ఉంది, వాళ్ళు సరైన స్టాఫ్ అనేది మాకు ఇంకా సరిపోలేదు ఐదు అని చెప్పి కేసు పక్కన పెట్టారు. మీ ప్రభుత్వం వచ్చింది, మీరు దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు? వచ్చి దాదాపు 100 రోజులు కావస్తుంది. మీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 100 రోజులు కావస్తుంది. ఏంటి పరిస్థితి? 33,000 మంది అమ్మాయిలు తప్పారని నారు ఒక మాట మాట్లాడారు. స్వయాన కేంద్ర పార్లమెంటు మంత్రి ఏదైతే ఆయన హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి బండి సంజయ్ గారు చెప్పారు, 33,000 పాడ మొత్తం 600 మంది అంత లేదు 5 అన్నాడు. వాలంటీర్ల మీద నిందేశారు, 5,000 నుంచి 10,000 ఇస్తాను 5 అని చెప్పారు. వాలంటీర్లు ఎటు పోయారు పోయారు. ఇంకా హామీల సంగతి అంటావా, కొత్త కాబట్టి ఇంకొక 6 నెలలు టైం తీసుకుని అడగడం ఉత్తమమైన పని చెప్పి నేను కూడా దాన్ని స్ట్రెస్ఫుల్గా తీసుకెళ్ళలేకపోతున్నా. అంటే గట్టిగా మాట్లాడలేని పాయింట్ అది, ఒక 6 నెలల టైం ఇద్దాంలే అన్నట్టుగా. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే 14 ఏళ్ళు అదే 18 ఏళ్ళ లోపోళ్ళు 10 ఏళ్ళ అమ్మాయిని మానవానికి భంగం కలిగించారు అది ఇదని చెప్పారు. ఆ అమ్మాయి ముచ్చుమర్రి ఘటన మీ ప్రభుత్వంలోనే జూలై నెలలో జరిగింది, జూన్ ఎండింగ్ ఆర్ జూలై స్టార్టింగ్లో జరిగింది మీ ప్రభుత్వంలోనే. ఏం న్యాయం చేశారు? మరి గత ప్రభుత్వంలో జరిగినట్టు మీరు ఎలా చెప్తారు? అంటే ఇలాంటి ప్రజలకు మేము చెప్పకూడదా? ప్రజలకు మేము చెప్పకూడదా ఏది మంచి ఏది చెడు అని? సార్ మేము సామాన్యులమే, మేము పెద్ద ఏమీ మా దగ్గర ఏమి పీక్ కట్టలు కట్టే అంతేం లేదు. ప్రజలకు మంచి చెప్పాలా, ఏ నాయకుడైతే బాగుంటుంది ఇది అని. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఒప్ప అని నిర్ణయించుకోవాల్సిన ప్రజలు. మేము చెబితే నిర్ణయించుకుంటారు, మేము చెబితే నెత్తికేసుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు మేము చెబితే ఏమన్నా తిడితే ఏమన్నా పక్కన వాళ్ళు నమ్మేస్తారా? పక్కన వాళ్ళకి తెలియలేదా? నిజ నిజాలు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అర్థమైందా? మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇండివిజువల్గా నాకు ఇష్టం, వ్యక్తిగతంగా నాకు ఇష్టం. నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టర్గా నేను మాట్లాడతా అంతే.
మీరు మంచి చేస్తే నేను మంచిగా చెప్తాను. మొన్న మీరు 15,000 10,000 25,000 ఇచ్చారు పంచాయతీలకు, 5 ఫస్ట్ నేను మంచి చేశాడు బాగా చేశాడు అనుకున్నా. తర్వాత దాని జీవో బయటకు వచ్చాక పంచాయతీ ఫండ్స్లో నుంచి వాడుకోమంటే పంచాయతీల నుంచి ఈరోజు ఒక్క రూపాయలు పంచాయతీలో వాళ్ళు ఎవరు జెండా వందనం కార్యక్రమం కూడా చేసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. మీరు ఇచ్చింది ఏంటంటే ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పారు. దాన్ని క్వశ్చన్ చేయకూడదా? సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తాం, సోషల్ మీడియాని తొక్కేస్తాం అంటే గీతాంజలి హత్య జరిగింది తెనాలిలో ఒక అమ్మాయిది. ఆ మహిళ హత్య గురించి నాడు మీ సోషల్ మీడియాలో మీ జన సైనికులు, తర్వాత మీ వాళ్ళు, మీ కూటమి సభ్యులు కామెంట్లు పెడితే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోతే ఆ అమ్మాయి గురించి ఏమైనా స్పందించారా సార్ మీరు ఆ రోజు? ఏముంది సార్, మీరు జీవితాంతం డిప్యూటీ సీఎం కాదు, జీవితాంతం చంద్రబాబు నాయుడు గారు సీఎం కాదు, జీవితాంతం మీ పార్టీ అధికారంలో ఉండదు. అవకాశం వచ్చినప్పుడు ఒక 5 ఏళ్ళ టర్మ్ అంతే. ఒక 5 ఏళ్ల టర్మ్ ఎవరికైనా అవకాశం ఇస్తారు. బాగా చేస్తే ఉంచుతారు, బాగా చేయకపోతే దించుతారు. ఆ ప్రజల్లో నేను కూడా ఒకడు ఓటర్ని. అర్థమైందా? ప్రతి ఒక్కరు మీ విధి విధానాలు ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. 2 నెలలకి 3 నెలలకే ఏ నిర్ణయాలను ఆలోచించే శక్తి ఉంది. మీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున చర్చ అయితే బయట జరుగుతూ ఉంది, ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి అని. అది మీ ఊహంగా ఎలా ఉంది ఒకసారి రిపోర్ట్ తెప్పించుకొని చూసుకోండి.